హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటి అని అంటే, నేను ఆల్రెడీ నిన్న వాలంటీర్స్ టాపిక్ మీద నిన్న వీడియో చేశాను. సో మరి దానికి కంటిన్యూషన్గా ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఏంటి అని అంటే, ఏపీలో వాలంటీర్స్ని ఉంచుతారా లేదా అనే అపోహ చాలామందికి ఉంది. సో ఉంచుతారని చెప్పి నిన్నే కన్ఫర్మ్ చేసి వీడియో కూడా చేశాను. సో ఇదేంటి అని అంటే, next month pensions volunteers ఇస్తారా లేదా, చాలా next month pensions volunteers ద్వారానే పెన్షనర్స్కి అందుతాయి. అది కూడా మనకు ఆల్రెడీ అనౌన్స్ చేశారు కదా, త్రీ మంత్స్ది మూడు వేలు ప్లస్ నెక్స్ట్ మంత్ ఇప్పుడు మనకు పెంచిన నాలుగు వేలు, మొత్తం కలిపి ఏడు వేలు మాట పెన్షనర్స్కి అందుతుంది. అండ్ నెక్స్ట్ వాలంటీర్స్కి నెక్స్ట్ మంత్ శాలరీ పడుతుందా లేదా అని అడుగుతున్నారు. ఎవరైతే రాజీనామా చేశారో వాళ్ళకి పక్కాగా శాలరీ పడదు. ఎందుకనంటే ఆల్రెడీ వాళ్ళకి టూ మంత్స్ నుంచి శాలరీ అనేది ఆపేశారు. ఎప్పుడైతే రాజీనామా చేశారో వాళ్ళని వాళ్ళు ఏంటంటే టెర్మినేట్ లిస్ట్లోకి వెళ్ళిపోయారన్నమాట. సో రాజీనామా చేయని వాలంటీర్స్ అందరికీ ఐదు వేల రెండు వందల రూపాయలు ఈ రెండు నెలలు వర్క్ చేయకపోయినా, ఇంట్లో ఉన్నా సరే, పని చేయకపోయినా సరే శాలరీ అనేది వేశారు. సో ఇప్పుడు ఏంటంటే అప్పట్లో ఏం చెప్పారంటే, మీరు ఉద్యోగాలు మానేసినట్టు కాదు, ఒక రెండు నెలలు ఈ ఎలక్షన్స్ టైంలోనే దూరం ఉండాలని చెప్పేసి అని ఆపేశారు. అదే ఏంటంటే వాలంటీర్స్ అనేది ఏ పార్టీకి పనిచేయరు, వాళ్ళు ఓన్లీ ప్రజల కోసం మాత్రమే పనిచేస్తారు. సో అందుకనే వాళ్ళని ఆపేశారు. సో ఒకవేళ వాళ్ళని ఆపకుండా కంటిన్యూ కానీ చేసుంటే వాళ్ళ మీద చాలా నిందలు పడేయమాట. అంటే మీరు అలా వర్క్ చేశారు, ఎలా వర్క్ చేశారు, లేకపోతే వాళ్ళకి సపోర్ట్ చేశారు, వీళ్ళకి సపోర్ట్ చేశారు అని చెప్పేసి అని. సో ఆ ఉద్దేశంతోనే గవర్నమెంట్ వాళ్ళని ఆపేసింది. సో ఇప్పుడైతే మటుకు అయితే రాజీనామా చేసిన వాలంటీర్స్ అందరూ చాలా ఫీల్ అవుతున్నారు అనమాట. ఎందుకనంటే మమ్మల్ని చాలామంది ఎమ్మెల్యేస్ కానీ లేకపోతే ఎవరైనా మమ్మల్ని ఒత్తిడి ద్వారానే మేము చాలా వరకు రాజీనామా చేశాము, కొంతమంది మాకు ఇష్టం లేకుండా చేశాము, కొంతమంది ఇష్టపూర్వకంగా చేశాము అని అంటున్నారు. సో ఏదైనప్పటికీ సరే ఉద్యోగం అవసరం అనేది మాకు ఉంది, మరి మేము మళ్ళీ చెయ్యొచ్చా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. చెయ్యొచ్చు, కంపల్సరీగా కొత్త నోటిఫికేషన్ అయితే తీస్తారు. సో మీరు కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ తర్వాత ఎవరైతే బలవంతంగా మేము రాజీనామా చేశామన్నారో వాళ్ళందరూ మీరు టీడీపీ వాళ్ళని ఒకసారి కలిస్తే వాళ్ళ రికమెండేషన్స్ ద్వారా మళ్ళీ మీ మళ్ళీ మీ వాలంటీర్ జాబ్ అనేది మీకు వస్తుంది. సో అంటే ఏంటంటే ఇప్పుడు జనాల్లో ఒక అపోహ అనేది ఇదవుతుందన్నమాట. ఏంటి అని అంటే రాజీనామా చేసిన వాళ్ళకి అసలు ఛాన్స్ అనేది లేదు అని చెప్పేసి అని. అదేమీ కాదు. సో రాజీనామా చేసిన వాళ్ళందరినీ ఆల్రెడీ వాళ్ళు టెర్మినేట్ అయిపోయి ఉన్నారు. సో ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళు నిధుల్లో లేనట్టే అన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఏంటంటే మళ్ళీ కొత్తగా అప్లై చేసుకుని మళ్ళీ ఎంటర్ అవ్వాలి. సో అలాంటప్పుడు కొత్త నోటిఫికేషన్ తీసుకున్నప్పుడు ఎవరైతే రాజీనామా చేశారో మీరు అందరూ అప్లై చేసుకోండి, హ్యాపీగా మళ్ళీ జాబ్స్లో జాయిన్ అవ్వండి, అందరూ కలిసి పనిచేద్దాం. Thanks for watching. Video నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో తెలియజేయండి, నాకు తెలిసినంత వరకు మీకు సమాధానం ఇస్తాను. ఓకేనా? బాయ్.